హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఏంటి వీడియోలో కనిపించేది అయితే మీరు అందరూ అనుకోవచ్చు, మా అమ్మ అయితే మామిడికాయ పచ్చడి పెట్టడానికైతే మామిడికాయలు అయితే కత్తి లేదు కదా, చాకుతోనైతే బలవంతంగా అయితే మామిడికాయలు కొట్టిందనమాట. బండరాయితోని కొట్టింది, అసలు తెగట్లేదు. జీడి జీడి ఉన్న మామిడికాయ కాబట్టి అసలు చాకుతోనైతే తెగట్లేదు అనమాట. అయితే చాకు మధ్యలో మామిడికాయ మధ్యలో పెట్టి బండతో కొట్టి ముక్కలు అయితే చేసింది. కొన్ని ముక్కలు అయితే ఖరాబ్ అయినాయి, కొన్ని ముక్కలు అయితే మంచిగా ఉన్నాయి. ఏంటి అంటే ఇగో చూడండి అసలు ఎలా కొడుతుందో, బాగా రాలేదు. కొన్ని ముక్కలు అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి, కొన్ని ముక్కలు అయితే అసలు ఖరాబ్ అయిపోయినాయి అనమాట. అన్నీ కలిపి అయితే మామిడికాయ పచ్చడి పెట్టినాం. ఈ మామిడికాయ స్టోరీ ఎలా ఉంటుందంటే, మేము మా ఇంటి ముంగట మామిడి చెట్టు ఉంది పక్కింటి వాళ్ళది. అయితే ఒక రెండు కాయలు కోసి మామిడి ప ఇది ఉగాది పచ్చడి చేయడానికి అయితే రెండు కాయలు అయితే కోసాను. అయితే రెండు రెండు మూడు కాయలు పెద్దగా కనిపిస్తున్నాయి అనమాట. ఆ రెండు కాయలు కూడా కోసాను, మూ మూడు నాలుగు మామిడికాయలు కోసాను. ఒకటైతే ఉగాది పచ్చడి చేశాను. ఒక మూడు కాయలు అయితే పచ్చడి పెట్టడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అసలు అనుకోకుండా పచ్చడి అనేది ప్రిపేర్ చేసి చేస్తున్నాను నేనైతే. అసలు అనుకో కూడా అనుకోలేదు. మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టడం అంటే ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ టైం కాదు, రెండోసారి అనమాట. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు సెకండ్ క్లాస్ అట్లా చదువుకున్నప్పుడు అప్పుడు పెట్టాను. ఇంకా మళ్ళీ అప్పటి నుంచి అయితే ఎప్పుడు పెట్టలేదు. ఊర్లో మా అక్క పెడుతుంది అనమాట మామిడికాయ పచ్చడి నుంచి చింతకాయ పచ్చడి మా అక్క పెడితే నేను మా అక్క దగ్గర నుంచి తెచ్చుకుంటాను. మేము ఎక్కువ పచ్చళ్ళు తినమన్నమాట, అందుకోసమే నేను ఎక్కువ పెట్టాను. అయితే మా అక్క పెడితే కొత్త మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడు ఒక్కొక్కటి చిన్న డబ్బా తీసుకొచ్చుకుంటాం. అది అయిపోయిన దాకా వాడుకొని అయితే మళ్ళీ వాడమన్నమాట. ఆ కొత్త మామిడికాయ పచ్చడి తింటాను నేను ఎక్కువ, ఎందుకంటే అప్పుడు కరకరలాడుతుంది కాబట్టి అయితే అదే తింటాను కాబట్టి ఇంకా దాని గురించి నేను ఆలోచించను. అయితే ఎప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికి కంచి తెస్తున్నా కదా అని చెప్పి అయితే ఈసారి అయితే నేను నేను నా చేతితో నేను పెట్టుకుంటే ఎలా ఉంటుందని అయితే నేను ట్రై చేద్దామని చెప్పి అయితే ఈ పచ్చడి అయితే పెట్టాను. మా అమ్మ అమ్మ చేతి ముద్ద గోరు ముద్దలాగా ఉంటుంది కాబట్టి అయితే మా అమ్మ నేనైతే కలిపి అయితే ఇద్దరం అయితే మామిడికాయ పచ్చడి పెట్టాను ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇందులో నేను అల్లం అనేది ఏమి వేసుకోలేదనమాట. కొంతమంది మామిడికాయ పచ్చడి అల్లం వేస్తారంట, మా ఓనర్ అంటే వేస్తుందంట అల్లం అంట. కానీ నేనైతే అసలు అల్లం వేయను. ఉట్టి ఏంటి ఎల్లిపాయలు ముద్ద మిక్సీ బట్టి కొన్ని ఎల్లిపాయలేమో తాలింపులకు వేసేసుకుంటా. ఆవాలు జీలకర్ర మెంతులు వేరు వేరు వేయించుకొని ఒక ఎంత ఒక మూడు స్పూన్లు అనమాట. జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, మూడు స్పూన్ స్పూన్లు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం. ఇందులో కలిపేసుకున్న ఫస్ట్ మసాలాలు కలిపేసుకున్న తర్వాత అయితే కారము, కారం కూడా ఇది షాప్లో కొన్న కారం కాదు, మిషన్ల కారం కాదు, రోకన్లతో కొట్టించిన కారం అనమాట. నేను ఫస్ట్ నుంచి కూడా నా నేను రోకన్ల కారమే నా తింటాను ఫ్రెండ్స్. షాప్లలో కారం, బోరుల మిషన్ కారం ఉంటుంది చూసినావా, ఆ మిషన్ కారం కూడా అస్సలు తినను, నాకు ఎందుకో నచ్చదనమాట. ఎంత కష్టమైనా కూడా ఊరు నుంచి మరీ తెప్పించుకొని తింటాను అనమాట నేనైతే. నాకు టేస్ట్ అదే నచ్చుతుంది. నాలాగా మీరు రోకన్లతో కొట్టించిన కారం ఎంతమందికి ఇష్టం ఉంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మా కారం చూసారా చాలా ఎర్రగా ఉంది.
మా అమ్మ అయితే ఎర్ర మిరపకాయలు తీసుకొని అయితే కారం పట్టించుకొచ్చింది ఉగాదికి. అయితే ఈ కారం ఉంది కదా అని చెప్పి అయితే పచ్చడి పెడదామని చెప్పి అయితే పెట్టాను ఫ్రెండ్. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. ఫస్ట్ టైం పెట్టాను. మీకు ఇంకో తాలింపు విషయానికి వస్తే తాలింపులో ఒకటి గ్యాస్ మీద నూనె కాగబెట్టిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత అయితే నా ఇక్కడ కింద పెట్టేసి ఆ నూనె అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు వేసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఎట్లంటే నేను నా స్టైల్లో నేను ఇలానే పెడతాను ఎప్పుడైనా కూడా. పొయ్యి మీద గ్యాస్ మీద వండిన తర్వాత అవన్నీ మాడిపోతాయి. మాడిపోతే టేస్ట్ అనేది ఉండదు కాబట్టి నూనె అనేది బాగా వీటైన తర్వాత దింపి కింద పెట్టిన కొద్దిగా గోరెచ్చగా చల్లారిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఎల్లిపాయలు వేసుకొని లాస్ట్కి అయితే మిరపకాయ వేసుకున్నాను. నేను చల్లారుతుందేమో అనుకున్నాను, చల్లారలేదనమాట. కిందనే అన్నీ కలిపేసుకొని అయితే ఇందులోకి అయితే కలిపేసుకున్నా. మా ఇంట్లో ఫస్ట్ అయితే ఉగాది రోజు మామిడికాయ పచ్చడి అయితే ఫస్ట్ రోజు పెట్టాను. ఫస్ట్ టైం ఫస్ట్ రోజు అయితే పెట్టాను. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను అసలుకి ఎలా వస్తుంది అనుకున్నా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే తురుము మామిడికాయ పచ్చడి కూడా పెట్టాను. ఒక మామిడికాయ అయితే తురుముకున్నాను, క్యారెట్ తురుముకున్నట్టు తురుముకొని అయితే ఒక మామిడికాయ అయితే ఇలా కూడా పెట్టాను అనమాట. రెండు రకాల పచ్చడి, ఇది ఒక్క కాయ, అదేమో ఒక నాలుగు కాయలు అయితే పెట్టాను. ఇది అదైతే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. ఏమంటారు కదా, ఫస్ట్ టైం ఏదైనా పని చేస్తే, ఏదైనా బిజినెస్ పెడితే సక్సెస్ఫుల్గా సక్సెస్ అయితే ఎంత హ్యాపీగా అనిపిస్తామో ఈ మామిడికాయ పచ్చడి కూడా అంత ఎంత ఎంత బాగుందంటే ఫస్ట్ టైం అసలుకైతే ఏం క్వాంటిటీ లేకుండా ఎలాంటిది ఆలోచన లేకుండా పెట్టాను. అసలుకైతే చాలా కుదిరింది ఫ్రెండ్స్ నిజంగా, చాలా బాగుంది. ఎంత రెడ్ కలర్ అంటే మిరపకాయలు అంత రెడ్ మిరపకాయలు ఎర్ర మిరపకాయలు కాబట్టి ఆ కారం అనేది ఎర్రగా ఉంది కాబట్టి మామిడికాయ పచ్చడి కూడా అంత ఎర్రగా ఉందనమాట. ఆయిల్ కూడా నేను ఇంత పోయాలి అంత పోయాలి అనుకోకుండా ఒక క్యాన్ మా మా క్యాన్ చూసారు కదా, ఒక అప్పట్లో అప్పట్ల కాలం క్యాన్ అనమాట మాది. అందులో ఒక చిన్న పావు ఉంటుంది, మీరు అది కూడా చూసే ఉంటారు. నేను దాంతోనే వాడతా. ఒక దాంతో ఒక ఇదైతే ఒక పది పోసాను. మస్తు పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్.